శ్రీమాత్రే నమ. జయ గురు దత్తాత్రేయ నమ. ఈ వీడియోలో మనం మే పద్దెనిమిదవ తారీఖు నుంచి, అంటే సుమారుగా మనకి ఈ మే నెలలోనే ప్రధాన గ్రహాలు రాశులు మారడం జరిగింది. అలాగే శని భగవానుడు కూడా మనకి మార్చి ఇరవై తొమ్మిదిని మారడం జరిగింది. ఈ గ్రహాల మార్పు మేషరాశి వారి మీద ఎటువంటి ఆర్థిక పరమైనటువంటి ప్రభావాన్ని చూపుతూ ఉంటాయి. అయితే ముఖ్యంగా మనం చెప్పేది ఏంటంటే ఈ వీడియోలో మేషరాశి వారికి మారిన ప్రధాన గ్రహాల ప్రభావం, ముఖ్యంగా ధనయోగాలు, రాజయోగాలు ఏ విధంగా ఏర్పడతాయి, వీరు ధనం సంపాదించాలంటే ఏ ఏ రంగాల్లో స్థిరపడితే బాగుంటుంది, ఏ ఏ ప్రయత్నాలు చేయడం వల్ల వీళ్ళు ఆర్థికంగా ఎదగాలనే భావన కలుగుతూ ఉంటుంది. ఇవన్నీ ముఖ్యంగా కేవలం ఆర్థిక పరమైనటువంటివి ధనయోగాలు మాత్రమే ఈ వీడియోలో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. శ్రీమాత్రే నమ. జయ గురు దత్తాత్రేయ నమ. ఈ వీడియోలో మనం Simha Rasi వారికి ఏర్పడినటువంటి ధనయోగాలు పరిశీలిద్దాం. మరి ప్రస్తుతం మారిన గ్రహాలు రాహువు, కేతువు, శని, గురువు, ఈ నాలుగు ప్రధాన గ్రహాలే జాతకుణ్ణి పైకి లేపాలన్నా కిందకు దింపాలన్నా వాటి చేతుల్లోనే ఉంటుంది. మరి Simha Rasi వారికి మరి పదకొండో స్థానంలోకి గురుగ్రహం రావడం జరిగింది. ఈ ఒక్క గ్రహం జాతకుణ్ణి ఒక సంవత్సరం పాటు చాలా ఉన్నత స్థాయికి తీసుకువెళ్ళడం జరుగుతుంది. మిగతా రాహు, కేతు కేతు రాశిలోకే ప్రవేశించాడు, రాహు సప్తంలోకి ప్రవేశించాడు. సప్తంలోకి రాహు ప్రవేశించడం వల్ల ఏంటంటే కొద్దిగా బాగా ఐశ్వర్యవంతులు ఏదో ఒక మార్గం ద్వారా నీతిగానో అవినీతిగానో ధనం సంపాదించినటువంటి పార్ట్నర్స్ మీకు లభిస్తారన్నమాట. వాళ్ళు వ్యాపార భాగస్తుల్లోనూ మీ అభివృద్ధికి ఏమైనా ఇన్వెస్ట్ చేసే వాళ్ళు ఏర్పడే అవకాశం ఉంది. అయితే అది ధనయోగాన్ని ఇచ్చే స్థానం అయితే కాదు. ఒక జాతకంలో ధనయోగాన్ని ఇచ్చే స్థానాలు ఏంటంటే రెండు పదకొండు, అలాగే ఐదు తొమ్మిది కేంద్రాలు, కోణాలు ఇవన్నీ ఉన్నప్పుడు కూడా ఎక్కువగా మనకి కోణాలే లక్ష్మీ స్థానాలు, అవి ఒకటి ఐదు తొమ్మిది. ఇవి ధనాన్ని ఇచ్చే స్థానాలు రెండు పదకొండు. కేవలం రెండో స్థానంలో ఏ గ్రహం మామూలుగా ఈ పెద్ద గ్రహాలు అయితే లేవు. కేవలం పదకొండులో గురువు ఉన్నాడు కాబట్టి గురువే అదృష్టకారకుడు, ధనకారకుడు, సంపదకారకుడు. ఏదైనా ఒక దైవ బలం మనకి రావాలన్నా, పూర్వపుణ్యం అనుభవించాలన్నా, మనం చేసినటువంటి మంచి కర్మల యొక్క ఫలితం ఇప్పుడు అనుభవించాలన్నా గురువు యొక్క అనుగ్రహం తప్పనిసరిగా ఉండవలసి ఉంటుంది. గురువు పదకొండులోకి వచ్చాడు, జాతకుడికి ఏముంటది? ముఖ్యంగా ఐదు ఐదో స్థానాధిపతిగా పదకొండులో ఉండడం వల్ల, ఐదో స్థానాన్ని వీక్షించడం వల్ల మీ యొక్క సంతానం యొక్క అభివృద్ధి, వారు మంచి పొజిషన్లోకి రావడం వల్ల వారి యొక్క సహకారంతో మీరు ఏదైనా సాధించవచ్చు. లేదు మీరు ఒక వ్యాపారం చేయాలన్నా, ఒక వ్యవహారం చేయాలన్నా మీ యొక్క పిల్లల పేరుతో చేసుకోవడం వల్ల కంపల్సరీగా అది సక్సెస్ రావడం జరుగుతుంది. రెండు, మీ యొక్క విద్వత్తు, మీలో ఉన్నటువంటి నాలెడ్జ్, అలాగే మీ యొక్క సామర్థ్యం తగు విధంగా గుర్తింపు రావడం జరుగుతుంది. ఒక సినిమా ఇండస్ట్రీలో ఒక హీరోగాను, ఒక డైరెక్టర్ గాను, అంటే ఎక్కువ Simha Rasi వారు శాసించే వాళ్ళు కాబట్టి డైరెక్టర్లుగా ఉండడం జరుగుతూ ఉంటుంది. ఆ విధంగా మీకు ఫిల్మ్ ఇండస్ట్రీలో అనుభవం ఉండి ఉంటే కంపల్సరీగా ఈ సమయంలో మీ యొక్క ఆలోచనలు రాణించే అవకాశం ఉంది. మీ తెలివితేటలు పెట్టుబడిగా గొప్ప ధనాన్ని కొత్త అగ్రిమెంట్ల ద్వారాను, కొత్త ప్రొడక్ట్ ద్వారాను సాధించే అవకాశం ఉన్నది. అలాగే మీరు రాజకీయ రంగంలో ప్రవేశించాలన్నా, ఒక విద్యా సంస్థ ప్రారంభించి దాని ద్వారా ఆదాయం పొందాలన్నా, లేదా ఒక ధార్మిక సంస్థ ఏదైనా ఒక అందరికీ మంచి జరిగే విధంగా ఒక ఆఫీస్ లాంటిది ఏదైనా ఒక న్యాయానికి సంబంధించిందో, ఎక్స్పోర్ట్ అండ్ ఇంపోర్ట్, ఒక స్కూల్, ఏదన్నా సరే ప్రజలకు ఉపయోగపడేది మీరు చేయడం వల్ల దానివల్ల మీకు ఎక్కువగా నేమ్ వస్తుంది, తద్వారా అదృష్టం వస్తుంది, అదృష్టం ద్వారా ధనం కూడా వచ్చే అవకాశం బలంగా ఉంటుంది. అంటే గురువు కూడా మనకి ఎక్కువగా విద్యకి కారకుడు అవుతూ ఉంటాడు. మీరు ఫుడ్ ప్రొడక్ట్స్ మాట, ఆహారానికి సంబంధించినది ఏదన్నా ఫుడ్ ప్రొడక్ట్స్ పెట్టుకోవచ్చు. ముఖ్యంగా హోటల్స్, హాస్టల్స్, అలాగే మీరు క్యాటరింగ్ చేసుకోవచ్చు. లేదంటే ఈ రైసు, ఈ అపరాలు, అంటే ఏదన్నా ఏదైతే ఆహారానికి ఉపయోగపడుతుందో ఇవన్నీ కూడా మీకు రాణించే అవకాశం ఉంది. కాబట్టి దానికి సంబంధించింది ఏదన్నా ఒక డిపార్ట్మెంటల్ స్టోర్ పెట్టుకోవచ్చు, ఒక చిన్నపాటి స్టోర్ పెట్టుకోవచ్చు, లేదా ఏదో ఒకటి. ముఖ్యంగా గురువు శనగలు కారణం కాబట్టి ఈ శనగపిండి, ఈ శనగలు దానికి సంబంధించింది కూడా తయారు చేసి ఒక బ్రాండ్ నేమ్తో మీరు దాన్ని ఇంప్రూవ్ చేసుకోవచ్చు. ఇంకా ఆయిల్స్ మటుకు మీరు పెద్దగా దీంట్లో రావన్నమాట. ఆయిల్స్ మళ్ళీ దానికి సాటన్ కారణం అవుతుంటారు కాబట్టి దానికి సంబంధించినంత వరకు మీరు ఈ సమయంలో, ఎందుకంటే మీకు శని అష్టమంలో ఉన్నాడు కదా, అందుకని ఆయిల్స్ జోలికి మాత్రం వెళ్ళకండి. ఐరన్ అలాంటివి కూడా వద్దు. కేవలం ఈ ఆహారం సంబంధించి చూసుకోండి. చిన్న పిల్లలకు అవసరమైనటువంటి ఏదైనా సరే, అది విద్య అవ్వచ్చు, బట్టలు అవ్వచ్చు, వైద్యం అవ్వచ్చు, ఏదన్నా సరే చంటి పిల్లలకి చిన్న పిల్లలకి ఉపయోగపడేది ఏదైనా మీరు పెట్టుకోవచ్చు. అలాగే ముఖ్యంగా ఈ పూజా స్టోర్స్ లాంటివి, పూజకు ఉపయోగించే ఆర్టికల్స్, దేవాలయాల్లో ఉపయోగించే ఆర్టికల్స్, అలాగే ఈ మందుల్లో ఉపయోగించే కొన్ని మెడిసిన్స్ కు ఉపయోగించే వనమూలికలు, అలాగే ముఖ్యంగా ఈ డ్రై ఫ్రూట్స్, ఈ డ్రై ఫ్రూట్స్ లో ముఖ్యంగా జీడిపప్పు, బాదం పప్పు, ఇటువంటి వాటిలో మీరు ఏదన్నా మీడియేటర్ గా ఉండడము, ప్రొడక్ట్ సాధించుకునే అవకాశం ఉంది. మొత్తం మీద ఏముంది, గురువు పదకొండవ స్థానంలో ఉన్నప్పుడు మీరు ఏది చేసినా కూడా అందులో నిజాయితీ ఉంటే కంపల్సరీగా అది రాణించే అవకాశం ఉంది. ఇందులో ఏంటంటే మీరు ఒక మంచి ప్రొడక్ట్ ఇవ్వాల్సి ఉంటుంది, ఎటువంటి కల్తీ లేనిది అవ్వాల్సి ఉంటుంది, అందులో కొంత నిజాయితీ ఉండవలసింది. అలాగే ఏంటంటే ఎక్కువగా ఈ శాకాహారానికి సంబంధించింది, మళ్ళా ఈ ఫుడ్ ప్రొడక్ట్స్ లో మళ్ళీ ఈ చికెను మటను వాటి జోలికి వెళ్ళకూడదు. ముఖ్యంగా సాత్విక ఆహారాలు, మనిషికి ఆహారాన్ని పుష్టిని ఇచ్చేవి, ఇవన్నీ కూడా మీకు లభించే అవకాశం ఉంది. కాబట్టి దీనికి సంబంధించింది ఏదైనా మీరు కంపల్సరీగా చేసుకోండి. ఆయిల్స్ జోలికి అయితే వెళ్ళొద్దు. అలాగే చాలా వరకు ఏంటంటే మీరు ఎవరినన్నా పార్ట్నర్గా పెట్టుకుంటే మాత్రం చాలా ఆలోచించి పెట్టుకోవాలి తప్ప ఎవరిని పడితే వాళ్ళని పార్ట్నర్గా చేర్చుకోవడం వల్ల మొత్తం నాశనం అయ్యే అవకాశం ఉంది. కాబట్టి సాధ్యమైనంత వరకు మీరు సింగిల్ గానే చేసుకోండి, లేదంటే మీ పిల్లల్ని భాగస్తులుగా చేర్చుకునే ప్రయత్నం చేయండి. రాశిలో కేతు ఉన్నాడు కాబట్టి ఏదైనా మంచి నిర్ణయం తీసుకోవడం, మీకు తెలియనప్పుడు మంచి వారి సలహా తీసుకొని దాని ప్రకారం ఫాలో అవుతే కంపల్సరీగా నిజాయితీగా వెళ్ళడం వల్ల మాత్రం కంపల్సరీగా సక్సెస్ ఉంటుంది. స్వస్తి. ధనయోగాలు జాతకంలో ఉన్నా లేకపోయినా కొన్ని మనం సాంప్రదాయాల్ని పాటించడం వల్ల ప్రతి ఒక్కరికి కూడా ధనయోగం ఏర్పడుతుంది. ఆర్థిక పరిస్థితి ఏమి అంటే మెయిన్గా నెసరీస్కి లోటు లేకుండా ఉంటే చాలు ఎవరికైనా. ప్రస్తుతం ఎంత సంపద అన్నది వాళ్ళ దాన్ని బట్టి ఉంటుంది. బట్ ఏదైనా జీవన విధానం లోటు లేకుండా ఉండాలంటే, అంటే ఇప్పుడంటే మనకి ఈ రూపాయి నోట్లు ఆ ధనంగా మారింది కాబట్టి పూర్వకాలంలో గోవులే సంపదగా ఉండేది.
అది అందుకనే పూర్వకాలంలో రాజ్యాలు అయినప్పుడు ఈ గో సంపదని అపహరిస్తే రాజ్యం దివాళా తీసినట్టు ఉండేది. అలాగే పూర్వం ఈ ధనం ఏదన్నా అప్పు కావాలంటే ఆ గోవుల రూపంలోనే తెచ్చుకోవడం జరుగుతూ ఉంటుంది. ఆ ఎవరి దగ్గర ఎక్కువ గోవులు ఉంటే వాడే రాజు చక్రవర్తిగా ఉండేవాడు. కాబట్టి ఇప్పుడు కూడా మరి పూర్వకాలం అంటే ఒక నలభై యాభై సంవత్సరాల క్రితం ప్రతి కుటుంబంలో కూడా ఒక గోవుని కంపల్సరీగా వారు పెంచుతూ ఉండేవారు, దాన్ని పూజిస్తూ ఉండరు. అప్పుడు ఆ కుటుంబాలు చాలా సర్వసౌఖ్యంగా ఉండడం జరుగుతూ ఉండేది. అలాగే అది చిన్నతనమో గొప్పతనమో తెలియదు కానీ పాలుకి సంబంధించినటువంటి వ్యాపారాలు అంటే అది వ్యాపారం అనకూడదు, పాలు నలుగురికి ఇవ్వడం, ఆ పాలు అవ్వచ్చు, దాని పాలు సంబంధించిన ప్రొడక్ట్స్, పాలు, పెరుగు, వెన్న, నెయ్యి, పెరుగు, ఇవన్నీ కూడా ఎవరైతే అది వ్యాపారంగానో కులవృత్తిగా చేసేవారు వారు చాలా సంపదగా ఉంటుండేవారు. ఇప్పుడు అవసరమైన ఏదైనా పర్లేదు కానీ గోవుని సేవించడం వల్ల, అంటే ఇప్పుడు సిటీలో మనకి సేవించడానికి ఉపయోగం లేకపోవడం వల్ల ఏదైనా మనం గోవుని అంటే మన పల్లెటూరులో ఉన్నా మీకు పట్టణంలో ఉన్న గోశాలలు ఉంటాయి, గోవులు దేవాలయంలో కొంతమంది గోవుని పెంచుతున్నారు. గోవుని సేవించడం ద్వారా అంటే దేవుని ఏంటంటే ఎక్కడికి వెళ్ళేది ఫుడ్ పెట్టకుండా ఆ గోవుకి మంచి ఏరు వచ్చేలాగా శుభ్రంగా శుభ్రం చేయడం, దాన్ని అంతా క్లీన్ చేయడం, చక్కగా గోసేవ చేయడం ద్వారా కంపల్సరిగా ఎంత ఇబ్బంది అన్నా రావడం జరుగుతుంది. ఇప్పుడు మీరు ఒక వెండిదో లేదంటే సిల్వర్దో లేదంటే వెండిదో రాగిదో ఇతరుది ఏదో ఒకటి కేవలం మట్టిదైనా ఆవు దూడ ఆవు దూడ బొమ్మ మీ యొక్క గృహంలో పెట్టుకొని దానికి విధి విధానంగా ఏదో పూజ చేయనట్టు కొంత దాన్ని ఆరాధిస్తే చాలు. ఆ గోవు ఆవు దూడ బొమ్మ పెట్టుకోవడం. అలాగే గోవుకి మీకు ఆరోగ్యం కావాలి అంటే ఆ గోశాలలో గోధుమలు డొనేట్ చేయవలసి ఉంటుంది. అలాగే మీకు ఆర్థిక పరంగా అనుకూలంగా ఉండాలి, ఏదన్నా వివాహాలు జరగాలి అనుకుంటే మాత్రం ఈ శనగలు అంటే కొమ్ము శనగలు అంటారు, వరలక్ష్మి పూజ శనగలు అంటుంటారు. ఆ శనగలు ఆ గోశాలలో ఇవ్వాల్సి ఉంటుంది. అంటే శనగలు అయితే మూడు కేజీలు ఇవ్వాల్సి ఉంటుంది. ఆరోగ్యం కొరకు గోధుమలు అయితే ఆరు కేజీలు ఇవ్వాల్సి ఉంటుంది. అలాగే చదువు విద్య కావాలంటే ఆవుకి పచ్చగడ్డి లేదంటే తోటకూర ఇవ్వడం వల్ల చదువు బాగా ఉంటుంది.
ఇక మీకు మిగతా ఎటువంటి సమస్య సాల్వ్ అయ్యాలన్నా కొద్దిగా ఈ క్యారెట్ అని అవన్నీ ఏమైనా పెట్టచ్చు. ముఖ్యంగా ఇవి చేసుకుంటే సరిపోతూ ఉంటుంది. అలాగే ఆవును కూడా ఒక భక్తి స్వరూపంగా పెట్టాలన్నమాట. ఏదైనా మంచి శ్రేష్టమైనవి ఇవ్వాలి. అవి గోశాలలో ఇవ్వడం కానీ, ఆవుకు ప్రత్యక్షంగా మీరు పెట్టడం కానీ, మొత్తం మీద గోవుని సేవించడం ద్వారా కంపల్సరిగా మీకు ఎటువంటి సమస్య అన్నా పరిష్కారం అన్నది ఖచ్చితంగా అవుతుంది. కాబట్టి గోవుని సేవించి ధనవంతులు అవడం అన్నది చాలా ఇంపార్టెంట్. ఇది ఈ చిన్నపాటి రెమెడీ ఎవరన్నా చేయొచ్చు. ఎవరు చేసినా వాళ్ళకి ఏది కావాలో మనం అడగక్కర్లేదు, గోవే ఇస్తుంది. అంటే పూర్వం అన్నది అంటే మీకు పర్టికులర్గా నేను చెప్పక్కర్లేదు, ఈ విశేషాలన్నీ మన పెద్దలు చెప్తూ ఉంటారు. అది వినడం ద్వారా, ఈ గోసేవ చేయడం ద్వారా కంపల్సరిగా మీకు సంపూర్ణ ఆరోగ్యం, ఐశ్వర్యం లభిస్తుంది. స్వస్తి.